ఎన్డీఏ ప్రభుత్వంలోనే రాష్ట్రాభివృద్ధి సాధ్యమని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత అన్నారు. కర్నూలు జిల్లాలోని నన్నూరు టోల్ ప్లాజా వద్ద జరిగిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ బహిరంగ సభకు తోటి ఎమ్మెల్యేలతో కలిసి హాజరయ్యారు. ప్రధాని మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రసంగాల అనంతరం ఆమె మాట్లాడారు. రాష్ట్రంలో గతంలో ఎప్పుడూ లేని విధంగా అభివృద్ధి జరుగుతుందన్నారు. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర సహకారానికి పూర్తిగా సహకారం అందిస్తుందన్నారు. దేశం కోసం ప్రధానమంత్రి మోదీ, రాష్ట్రం కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు అహర్నిశలు శ్రమిస్తున్నారని అన్నారు. జీఎస్టీ తగ్గింపు వల్ల అన్ని వర్గాలకు మేలు జరిగిందన్నారు. అలాగే రాయలసీమ ప్రాంతానికి కేంద్ర ప్రభుత్వం మరింత సహకారం అందించాల్సిన అవసరం ఉందన్నారు.